Hi friends, welcome to Delta News. పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఢిల్లీలో పర్యటించిన మనోహర్ కేంద్ర మంత్రులు ప్రహ్లాద్ జోషి, హర్దీప్ సింగ్ పూరిలను కలిసి రాష్ట్ర అవసరాలపై చర్చించారు. కందిపప్పు కొరత కారణంగా ఏపీకి 1,00,000 మెట్రిక్ టన్నుల కందిపప్పు కేటాయించాలని కోరారు. అలాగే గిడ్డంగుల నిర్మాణం కోసం బడ్జెట్లో కేటాయించిన నిధుల్లో సింహభాగం ఏపీకి కేటాయించాలని మనోహర్ విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర విభజన అనంతరం కొత్త రేషన్ కార్డుల విషయంలో ఏపీకి అన్యాయం జరిగిందని, జనాభా ప్రాతిపదికన కొత్త రేషన్ కార్డులు ఏపీకి ఎక్కువగా కేటాయించాలని మనోహర్ కేంద్ర మంత్రిని కోరారు. అనంతరం కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరిని కలిసిన మనోహర్ 60 లక్షల దీపం కనెక్షన్లను పిఎంయువై పథకం కిందకు వచ్చేలా మార్పిడి చేయాలని కోరారు. దీనిపై కేంద్ర మంత్రి సానుకూలంగానే స్పందించినట్లు మనోహర్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు వ్రాసిచ్చిన లెటర్ను కేంద్ర మంత్రికి అందజేశారు. కేంద్ర మంత్రులను కలిసిన వారిలో నాదెండ్ల మనోహర్ వెంట ఒంగోలు, మచిలీపట్నం, కాకినాడ, ఏలూరు ఎంపీలు ఉన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.